పులి ఆసియాకు చెందిన పాంథెరా జాతికి చెందినది. ఇది శక్తివంతమైన కండరాల శరీరంతో పెద్ద తల మరియు పాదాలు, పొడవైన తోక, ఆరెంజ్ బ్రౌన్ చర్మంపై నిలువు చారాలతో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మొత్తం తొమ్మిది రకాల పులి జాతులుండగా అందులో మూడు జాతులు అంతరించిపోయి ప్రస్తుతం ఆరు జాతులు మాత్రమే ఉన్నాయని Warangal Kakatiya zoo park veterinary assistant Sambaraju తెలిపారు. ఈ ఆరు జాతులలో ప్రధానమైనటువంటిది రాయల్ బెంగాల్ టైగర్. భారత ఉపఖండానికి చెందిన ఒక శక్తివంతమైన పులి ఉపజాతి. ఇవి భారతదేశంలో అత్యధికంగా కనిపిస్తాయి. ఇవి ఒంటరిగా నివసిస్తూ వేటాడతాయి, భూమిపై ఆధిపత్యం చెలాయిస్తాయి. రాయల్ బెంగాల్ టైగర్స్ అనేవి ఎక్కువ శాతం రాత్రి వేళలో వేటకు వెళ్తాయి. రాత్రి సమయాలలో వేటకు వెళ్ళి ఉదయం వేళలో ఏదైనా ఒక ప్రదేశాన్ని చూసుకొని సేద తీరుతుంటాయి. అడవుల్లో ఉండే ఈ పులులు పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు జీవిస్తాయి. జూ పార్కులలో ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని పెంచే ఈ పులులు ఇరవై సంవత్సరాల వరకు జీవించగలవు.
నా పేరు సాంబరాజ్. నేను కాకతీయ జువలాజికల్ పార్క్లో వెటర్నరీ అసిస్టెంట్గా చేస్తా ఉన్నాను. ప్రపంచం మొత్తం మీద టోటల్గా తొమ్మిది రకాల పులి జాతులు ఉన్నవి. ఇందులో మూడు రకాల జాతులు అనేటివి అంతరించిపోయి ప్రస్తుతానికి ఆరు జాతులు మాత్రమే మిగిలాయి. అందులో ఎక్కువగా కూడా ఈ టైగర్స్ అనేటివి భారతదేశంలోనే ఉన్నాయి. ఈ ఉన్న మిగిలి ఉన్న ఆరు జాతులలో మెయిన్గా అన్నిటికంటే ముఖ్యమైనది రాయల్ బెంగాల్ టైగర్. ప్రస్తుతం మన వెనుక ఉంది కూడా అదే రాయల్ బెంగాల్ టైగర్. మనము వారంలో ఆరు రోజులు వీటికి ఆహారం ఇచ్చి ఒక రోజు వీటిని ఫాస్టింగ్ పెడతా ఉంటాము. మన జూ పార్క్లోనైతే ఒక ఎనిమల్ ఒక రోజు ఎనిమిది కే ఎనిమిది కేజీల బీఫ్, ఒక కేజీ చికెన్ తీసుకుంటా ఉంటది. మామూలుగా ఈ టైగర్స్ అనేటివి రాత్రిపూట ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి వేట కోసం అని చెప్పేసి. మార్నింగ్ టైంలో ఇవి నైట్ తిన్నదంతా డైజెస్ట్ చేసుకోవడం కోసం అన్నట్టుగా ఏదైనా ఒక ప్లేస్ చూసుకొని పడుకుంటా ఉంటాయి. నైట్ సాయంత్రం ఆరు ఎనిమిది మధ్యలో ఇవి వేటకెళ్ళేసి నైట్ అంతా వేటాడుకొని తింటా ఉంటాయి. ఆ వైల్డ్ ఎలా ఉంటుందంటే ఇవి వేటకెళ్ళిన ప్రతిసారి వేట అనేది సక్సెస్ కాదు. ఒకసారి సక్సెస్ అయితే అదే వేటను ఒక రెండు మూడు రోజుల వరకు వరుసగా తిని ఒక మళ్ళీ వారం పది రోజుల వరకు కూడా వాటికి వేట దొరకకపోయినా కూడా దాంతో పాటు సస్టైన్ అవుతూ ఉంటాయి. వీటి లైఫ్ స్పాన్ వచ్చేసరికి మామూలుగా పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. వైల్డ్లోనేమో బయట జరిగే ఫైటింగ్స్ వల్ల దానివల్ల దీనివల్ల వాటి స్పాన్ అనేది తగ్గిపోతూ ఉంటది.
ఈ పులులు చిరుత, లియోపర్డ్ లాగా వేగంగా పరిగెత్తలేవు. ఈ బెంగాల్ పులులు ఎక్కువగా నీటిని ఇష్టపడుతుంటాయి. ఇతర జంతువులు నీటిని తాగేందుకు వచ్చినప్పుడు వాటిపై నిఘా ఉంచి ఒక్కసారిగా వాటిపైకి దూకి వేటాడతాయి. ఇవి ఎక్కువగా జింకలు, దుప్పలు, అడవిపంది వంటి జంతువులను వేటాడి తింటుంటాయి. ఈ పులులు శక్తివంతమైనవి. వీటికి పంచ్ పవర్ అధికంగా ఉంటుంది. ఏదైనా జంతువును వేటాడినప్పుడు వీటికి ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి ఆ జంతువులకు ఊపిరాడకుండా చేసి మెడ భాగాన్ని కొరికి చంపుతుంటాయి. అలా చంపిన జంతువులను ఇతర ప్రదేశాలకు లాక్కొని వెళ్ళి రెండు మూడు రోజుల వరకు తింటుంటాయి. ఈ మగ పులులు ఎక్కువగా ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడుతుంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో అడవుల నరికివేత, పర్యావరణ ఇతర మార్పుల వల్ల వాటి నివాసాలు తగ్గిపోతున్నాయి.
మన టైగర్స్ అనేటిది ఒక్కొక్కటి నూట యాభై నుంచి ఫీమేల్స్ అయితే ఆ మేల్స్ రెండు వందలు రెండు వందల యాభై కేజీల వరకు కూడా ఉంటాయి. దాంతోపాటు వీటి యొక్క పంజాలు అనేటివి చాలా పెద్దగా ఉంటాయి. ఎక్కువ పంచ్ పవర్ ఉంటుంది వీటికి. దాంతోపాటు ఇవి ఎనిమల్ని అటాక్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాటి యొక్క జుగులార్ వీన్ అని అంటాము, మెడ కింద ఉంటుంది. ఈ వీన్ని అటాక్ చేసి ఆ ఎనిమల్ అనేది ఎటు కదలకుండా చేసి దాన్ని ఊపిరాడకుండా అదే దగ్గర మనకు ట్రేకియా ఉంటుంది. ట్రేకియా ఈ జుగులార్ వీన్ ఈ రెండింటిని అది కరవడం వల్ల జుగులార్ వీన్లో నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతూ ఉంటుంది ట్రేకియాని కట్ చేయడం వల్ల. అలా ఎనిమల్ ఎటు కదలలేక చనిపోతుంది. ఆ టైంలో ఇది వాటి వేటని సక్సెస్ చేసుకొని దూరంగా తీసుకెళ్ళి, ఇవి చిరుతపుల్లాగా చెట్లెక్కి అలా హంటింగ్ చేసుకొని తినలేవు. ఇవి ఎక్కువ ఏం చేస్తాయంటే ఏదైనా ఒక గృహ లాంటివి అలాంటివి చూసుకొని ఏదైనా గుట్టలు రాళ్ళ మధ్యలో పొదలలో దాక్కొని రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. దీని చేతికి చిక్కితే చంపే విధంగా ఇవి ట్రైన్ అయ్యి చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటాయి వాటి పేరెంట్స్ దగ్గర. ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల వరకు వాటి పేరెంట్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఇవి వేటలో సక్సెస్ అయిన తర్వాతనే వాటి హ్యాబిటేట్ నుంచి వేరే హ్యాబిటేట్కి వెళ్ళి అక్కడ వాటికంటూ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి.